Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. మనకి appsc గ్రూప్స్కి సంబంధించి science and technology అనేది వెరీ ఇంపార్టెంట్ చాప్టర్. ఇది ఎక్కువ వెయిటేజ్ ఉన్నటువంటి చాప్టర్. రీసెంట్గా మనకి ఈ ఎంసీ ప్రజెంట్ ఉన్న ట్రెండ్ చూస్తే మనకి ఈ appsc అనేది science and technology మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. సో ఆ నేపథ్యంలో మనకి గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 రెండింటికి సంబంధించి science and technology అనేది ఎక్కువ మార్క్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది. సో appsc group 2 mains కూడా ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి 75 మార్క్స్ వరకు మనకి పెట్టడం జరిగింది. సో ఆ నేపథ్యంలో మనం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన క్లాసులు అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇవాళ మనకు ఫస్ట్ క్లాస్ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. మనం క్లాస్ స్టార్ట్ చేయబోయే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మంది చూస్తున్నారు బట్ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్ అనేవి తక్కువగా ఉంటాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మనకి గ్రూప్స్ సంబంధించి appsc group 2 mains సంబంధించి ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనేది మనం ఆల్రెడీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది ప్రోగ్రామ్, మెంటర్షిప్ ప్రోగ్రామ్. సో అందులో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కోచింగ్ కావాలి, కోచింగ్కి ఎఫర్ట్ చేయలేను, మాకు ఒక మెంటార్ ఉంటే చాలు, మేము ఒక మెంటార్ గైడ్ చేస్తే మేము ఓన్గా మేము చదువుకోగలము అనుకునే వాళ్ళు ఈ డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ link అనేది పెడతారు, అందులో మీరు జాయిన్ అవ్వచ్చు. Next, first science and technology start చేసే ముందు అసలు సైన్స్ అంటే ఏంటి, టెక్నాలజీ అంటే ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అసలు సైన్స్ అంటే ఏంటి? సైన్స్ అంటే కొత్త విషయాల్ని తెలుసుకోవడం, జ్ఞానాన్ని సంపాదించడం. సైన్స్ అంటే ఒక పరిశీలన ద్వారా లేదా ఒక ప్రయోగం ద్వారా కొత్త విషయాల్ని కనుక్కోవడాన్ని సైన్స్ అని అంటారు. టెక్నాలజీ అంటే ఆ విషయాల్ని, ఆ కొత్త విషయాల్ని లేదా కొత్త పరిశీలనని చేయడానికి ఉపయోగించే పరికరాల్ని లేదా ఉపయోగించే పద్ధతుల్నే మనం ఈ టెక్నాలజీ అంటాం. ఈ science and technology రెండు ఇంటర్లింక్ అయ్యి ఉండేటువంటి టాపిక్స్తో మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ science and technology అనేది మన డైలీ యాక్టివిటీస్లో, మన ప్రతి జీవన విధానంలో సైన్స్ మరియు టెక్నాలజీ రెండు మిళితమై ఉండిపోయాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న డేస్లో మనకి ఫోన్ లేనిదే రోజు గడవదు. అలాగే ఫోన్లో వాట్సాప్లో మెసేజ్లు చేయాలి. అదేవిధంగా మనకి డబ్బులు మనీ ట్రాన్స్ఫర్ చేయాలన్నా మనకి ఈ టెక్నాలజీ అనేది ఉపయోగించుకొని మనీ కూడా మనం ట్రాన్స్ఫర్ చేయగలుగుతాం. సో ప్రతి వ్యక్తికి, ప్రతి చదువుకునే వ్యక్తి అయినా చదువులేని వ్యక్తి అయినా సరే మనకి ఈ సైన్స్ మరియు టెక్నాలజీ వాళ్ళతో సంబంధం ఉన్నది. ప్రతి వ్యక్తికి science and technology గురించి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో మన గ్రూప్ ఎగ్జామ్స్లో మనకి ఇది ప్రత్యేకంగా కొన్ని టాపిక్స్ని మనకి సజెస్ట్ చేయడం జరిగింది ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మనకి appsc group 2కి సంబంధించి ఫస్ట్ చాప్టర్ వచ్చేసి టెక్నాలజీ మిషన్లు, పాలసీలు మరియు అనువర్తనాలు అనే టాపిక్ అనేది ఉండడం జరిగింది. దీనికి సంబంధించి పార్ట్ 1 వీడియోగా మనం ఇది చెప్పాము. ఇందులో మనం పాలసీస్ గురించి, మిషన్స్ గురించి ఇప్పుడు తెలుసు. అయితే మెయిన్ మనం తెలుసుకోవాల్సింది మన భారతదేశంలో ఈ ఎటువంటి పాలసీస్, ఎటువంటి మిషన్స్ అనేవి ఇప్పటి వరకు మనకి ఏర్పాటు చేయడం జరిగింది మన ప్రభుత్వాలు అనేది తెలుసు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది national science and technology policy. మనకి నేషనల్ science and టెక్నాలజీకి సంబంధించి ఒక పాలసీ అనేది జాతీయ స్థాయిలో ఉండడం జరిగింది. సో దాని గురించి తెలుసుకుందాం. Next emerging technology frontiers. Emerging technology frontiers అంటే కొత్త టెక్నాలజీని ఏ విధంగా ఎమర్జ్ అయ్యాయి మనకి ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి, అంత పూర్వం నుంచి ఏ విధంగా టెక్నాలజీస్ ఎమర్జ్ చేయడం జరిగింది అనేది కూడా మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇంపార్టెంట్ ప్రెసెంట్ ఉన్న మన కాంపిటేటివ్ ఇతర దేశాలతో ఉన్న మోస్ట్ కాంపిటేటివ్ రంగం సైన్స్, స్పేస్ టెక్నాలజీ. మనకి స్పేస్ టెక్నాలజీలో ఇండియా అనేది చాలా గ్రోత్ ముందుకెళ్తుందని అండ్ సక్సెస్ సాధిస్తున్న రంగంగా మనం చెప్పొచ్చు. కొత్త కొత్త విషయాల్ని స్పేస్లో మనం తెలుసుకోవడానికి మన సైంటిస్టులు చాలా న్యూ టెక్నాలజీ అనేది కనుక్కుంటున్నారు. సో స్పేస్ టెక్నాలజీ కోసం తెలుసుకోవాలి, డిఫెన్స్ టెక్నాలజీ కోసం, next information and communication technology కోసం, నెక్స్ట్ న్యూక్లియర్ టెక్నాలజీ కోసం కూడా మనం తెలుసుకోవాలి. First national science and technology policy very important. ప్రతిదీ కూడా చెప్పేటప్పుడు గుర్తుపెట్టుకోండి అండ్ పెన్ను పేపర్ పెట్టుకొని నోట్ చేసుకోవడానికి, షార్ట్ నోట్స్గా రాసుకోవడానికి ట్రై చేయండి. Very important. ఎగ్జామ్కి ఏదైతే ఇంపార్టెంటో అది మాత్రమే నేను మన క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అనవసరమైన విషయాలు ఏవి మనం క్లాస్లో డిస్కస్ చేయడానికి అవకాశం లేదు.
First national science and technology policy. ఈ నేషనల్ science and technology పాలసీలో మనం ఏ విధంగా ఒక శాస్త్రీయమైన ప్రయోగాలు మరియు పరిశీలనకు సంబంధించి ఏ విధమైన పరిజ్ఞానం ఉంది, మనం ఏ విధమైన టెక్నాలజీని మనం చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఈ పాలసీ అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్, జ్ఞానాన్ని పెంపొందించుకునే ప్రక్రియనే మనం సైన్స్ అని తెలుసుకున్నాం కదా, సైన్స్ అని చెప్పుకుంటామని తెలుసుకున్నాం కదా. సో ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి తలెత్తే సమస్యలు ఏంటి, నెక్స్ట్ వాటిని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలి. మనకి ఇండిపెండెన్స్ వచ్చిన స్టార్టింగ్ టైంలో మనకి టెక్నాలజీ అనేది అంతగా మనకి అభివృద్ధి చెందడం జరగలేదు. సో ఆ టైంలో తీసుకొచ్చిన పాలసీ ఏది? సో ఆ టైంలో మనం ప్రతిదీ కూడా ఏది తప్పు, ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు, ఏది చేస్తే ఏ సమస్యలు ఉంటాయి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. సో ఆ విధంగా ఈ సమస్యల్ని తెలుసుకొని పరిష్కరించుకొని నూతన జీవితాన్ని మెరుగుపరిచి ఉత్పత్తుల్ని సృష్టించే లక్ష్యంగా ఈ పాలసీ అనేది మేక్ చేయడం జరిగింది. అంటే కొత్త ఉత్పత్తులు, కొత్త కొత్త టెక్నాలజీ, కొత్త కొత్త పరిశోధనలు చేయడానికి లక్ష్యంగా ఈ national science and technology policy అనేది మనకి మెయిన్ ఆబ్జెక్టివ్గా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీని సైన్స్ యొక్క ఆచరణాత్మక అనువర్తనంగా చూడవచ్చు. సైన్స్ అండ్ టెక్నాలజీని మనకి నూతన మన ఆచరణాత్మకమైన నూతన ఆవర్తనగా మనం సైన్స్ చెప్పవచ్చు. నెక్స్ట్, భారతదేశ సైన్స్ అండ్ టెక్నాలజీ మౌలిక సదుపాయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మౌలిక సదుపాయాలు అంటే ఏం లేదండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్. మన ఇండియాలో ఉంటే ఈ science and technology infrastructure ఏ విధంగా బిల్డ్ అయి ఉంది అనేది మనం తెలుసుకుందాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఏమీ లేదండి, మనకి ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ పరిశీలనలు, పరిశోధనలు, పరిజ్ఞానానికి సంబంధించిన కొన్ని గైడ్ లైన్స్ అవి మనకి గవర్నమెంట్ కూడా తీసుకుంటుంది, యాజ్ వెల్ యాజ్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో కూడా ఉండడం జరిగింది. అంటే అన్ని విషయాలు మనకి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉండదు. దాని మిషనరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటికి సంబంధించి కొన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉండడం జరిగింది. అలాగే మనకి సెంట్రల్ గవర్నమెంట్లో, స్టేట్ గవర్నమెంట్లో పాలసీస్ మేకింగ్ చేయడం అన్నీ కూడా మన సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటాయి. ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన స్పేస్ టెక్నాలజీ ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం జరిగింది. సో ఈ విధంగా మన స్ట్రక్చర్, మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఈ విధంగా డెవలప్ చేసుకోవడం జరిగింది. Very important. Main మనకి science and ministry of science and technology, social welfare technology ministry, వీళ్ళందరూ కూడా మనకి ఏవి ఇంపార్టెంట్, ఏవి ఇంపార్టెంట్ కాదనేది ఎక్కువ పాలసీస్ మేక్ చేయడానికి ఉపయోగపడే మినిస్ట్రీస్గా మనం చెప్పవచ్చు.
Central and as well as స్టేట్లో కూడా. నెక్స్ట్ ఈ science and technology పాలసీస్ సంబంధించి, నేషనల్ పాలసీస్ సంబంధించి కొన్ని సంస్థలు అనేది మనకి వెరీ ఇంపార్టెంట్. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కొన్ని సంస్థలు అనేవి మనకి ఎక్కువగా తరచుగా అడిగే క్వశ్చన్స్ అడిగే ఏరియాస్గా మనం చెప్పవచ్చు. వాటి గురించి ఇప్పుడు తెలుసు. Department of Science and Technology, Department of Science and Technology ఈ సంస్థని మనకి 1971 మేలో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి ఏ ఆర్గనైజేషన్ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేయడం జరిగినది అనేది మనకి వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ పర్స్పెక్టివ్లో గుర్తుపెట్టుకోవాలి. మ్యాచింగ్స్లో కూడా అడిగే ఛాన్సెస్ ఎక్కువ. సో ఎస్టాబ్లిష్ 1971. దీని యొక్క లక్ష్యాలు ఏంటి? కొత్త ప్రాంతాల్లో science and technology అనేది ఎలా అంటే విస్తరించడం దీని యొక్క మెయిన్ పర్పస్, మెయిన్ లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి ఉండే బాధ్యతలు ఏంటి, ఆబ్జెక్టివ్స్ ఏంటి అంటే మనకి science and technology విధానాలు రూపొందించడం, వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. Cross sectoral science and technology ప్రాంతాలను సమన్వయం చేయడం, ఈ science and technology నూతన ప్రాంతాల్లో అభివృద్ధి చేయడం అనేది చెప్పుకున్నాం. మరి ఈ ప్రాంతాలన్నింటినీ కలిపి ఒక సమన్వయం, ఒక దగ్గరికి చేర్చాలి, ఒక దాని నుంచి ఒకటి లింక్ ఉండాలి. సో దాన్ని చేసేది ఈ Department of Science and Technology. పరిశోధనా సంస్థలకు మద్దతును కూడా ఇస్తుంది. Very important. Biotechnology విభాగం డిబిటి, బయోటెక్నాలజీ విభాగం ఇంగ్లీష్ మనం షార్ట్ కట్లో డిబిటి కూడా అంటాం. దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది 1986లో. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో బయోటెక్నాలజీని ప్రోత్సహించడం. వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం బయోటెక్నాలజీ అనేది మంచి అభివృద్ధి చెందిన స్టేజ్లో ఉంది కాబట్టి వెరీ ఇంపార్టెంట్. దీని గురించి క్వశ్చన్ వచ్చే అవకాశం. దీని యొక్క బాధ్యతలు ఏంటి? బయోటెక్నాలజీ సమర్థవంత మరియు ఉత్పాదకతను పెంపొందించడానికి వెరీ ఇంపార్టెంట్. బయోటెక్నాలజీ అంటే ఏమండి? బయోటెక్ అంటే living things and non living things, మొత్తం వాటికి సంబంధించిన పరిశోధనలు అండ్ వాటన్నిటిని కూడా బయోటెక్నాలజీ అంటే. పరిశోధనలు మరియు అభివృద్ధిని ప్రోత్సహించడం ఈ రంగంలో. నెక్స్ట్ వ్యవసాయ మరియు పోషకాహార భద్రతను మెరుగుపరచడం, very important. CSIR, Council of Scientific and Industrial Research, very important అండి. చాలా ఇప్పుడు న్యూస్లో కూడా ఎక్కువ వినిపిస్తుంది కాబట్టి దీని గురించి మనకు క్వశ్చన్ వచ్చే అవకాశం. దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది 1942లో. గుర్తుపెట్టుకోవాలి ముందండి, before independent, after independent CSIR. So sorry, ఇది కూడా బిఫోర్ ఇండిపెండెంటే, 1942.
భారతదేశంలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ బేస్డ్గా ఇది నిర్మించడం జరిగింది. మనకి బ్రిటిషర్స్ టైంలోనే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉంది కాబట్టి అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతోనే నాటి బ్రిటిషర్స్ నాయకుల యొక్క ప్రోద్బలంతో ఈ సిఎస్ఐఆర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క బాధ్యతలు ఏంటో, వైవిధ్యమైన ఎస్ఎన్టీ పరిశోధనను జరపడం. అంటే ఒకే రంగంలో కాదు, అన్ని రంగాల్లోని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనేది ఉండాలి. కొత్త కొత్త ఇన్నోవేటివ్ పాలసీస్ అనేవి, ఇన్నోవేటివ్ పరిశోధనలు అనేవి ప్రతి రంగంలో ఉండాలని మనకి తీసుకురావడం జరుగుతుంది. దీని మెయిన్ ఉద్దేశం, ఆబ్జెక్టివ్. నెక్స్ట్ సామాజిక జోక్యాలు. ప్రతి సమాజానికి సంబంధించి అందరి యొక్క అవసరాలను కూడా వీళ్ళు తీసుకోవడం, పరిగణలోకి తీసుకోవడం. పేటెంట్ పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్, ఏదైనా ఒక ఇన్నోవేషన్కి సంబంధించి ఎవరైనా కొత్త ఇన్నోవేషన్ కార్యక్రమాలు కానీ, కొత్త ఇన్నోవేషన్ పరికరాలు కానీ కనిపెట్టినా, ఏదైనా కొత్త ఇన్నోవేటివ్ పరిజ్ఞానాన్ని అందించిన దానికి సంబంధించిన పేటెంట్ మరియు పోర్ట్ఫోలియో యొక్క మేనేజ్మెంట్ అనేది కూడా ఈ సిఎస్ఐఆర్ చూస్తున్నాం. నెక్స్ట్ ప్రోత్సహించడం, వెరీ ఇంపార్టెంట్. ఎంటర్ప్రీనర్స్ని ప్రోత్సహించడం, గ్లోబల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నత స్థానాన్ని పొందడం, వెరీ ఇంపార్టెంట్. గ్లోబల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నత స్థానాన్ని పొందడం, సంపాదించడం వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. Indian Council for Agriculture Research, ICAR, very important. Establish 1929, very important. వ్యవసాయంలో పరిశోధనలు సమన్వయం చేయడానికి. మన భారతదేశం అనేది వ్యవసాయ ఆధారిత దేశం. సో ఈ వ్యవసాయ ఆధారిత దేశంలో పరిశోధన, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అనేది లేకపోతే మనకి కొత్త కొత్త ఇన్నోవేటివ్ వ్యవసాయపు ఆలోచనలు ఎలా వస్తాయి, కొత్త కొత్త వంగడాలను ఎలా సృష్టిస్తామనే ఉద్దేశంతో అప్పుడు మనకి దీన్ని తీసుకురావడం జరిగింది. సో దీని బాధ్యత ఏంటి? వ్యవసాయం, ఉద్యానవనం, మత్స్య, జంతు శాస్త్రాలలో పరిశోధనలు నిర్వహించడం. ఇవన్నీ వ్యవసాయానికి అనుబంధ సంస్థలు కదా, మత్స్య సంపద, ఉద్యానవనాలు ఇవన్నీ. సో వాటన్నిటి కొత్త అందులో పరిశోధనలు జరిపించడం, హరిత విప్లవానికి నాయకత్వం వహించడం. అప్పుడే హరిత విప్లవం అనేది కూడా పురుడు పోసుకోవడం జరుగుతుంది టైం పీరియడ్ అది 1929. సో హరిత విప్లవానికి కూడా నాయకత్వాన్ని వహించడం. నెక్స్ట్ ఆహారం మరియు పోషకాహార భద్రతను ప్రోత్సహించడం, వ్యవసాయ విద్యలు నైపుణ్యాన్ని పెంపొందించడం, వ్యవసాయ విద్యలో నైపుణ్యాన్ని పెంపొందించడం కూడా దీని యొక్క ముఖ్య objective. Indian Council of Medical Research, very important. Indian Council of Medical Research దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది 1911లో. దీని యొక్క బాధ్యతలు వైద్య పరిశోధనలను సమన్వయం చేయడం. విదేశాల్లో వైద్యానికి సంబంధించిన పరిశోధనలు అనేవి చాలా అభివృద్ధి చెందుతుంది. మన ఇండియాలో ఆ టైం పీరియడ్, అప్పుడున్న టైం పీరియడ్లో ఎటువంటి పరిశోధనలు అనేవి జరిగినా అది విలేజ్ లెవెల్లో వాటిల్లో అవి అంత అభివృద్ధి చెందలేదు, అది బయటకు రాలేదు. సో ఆ టైంలో వైద్య పరిశోధనలన్నీ సమన్వయం చేయడం అనేది ముఖ్య బాధ్యతగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. బలహీన జనాభా యొక్క ఆరోగ్య సమస్యపై దృష్టి పెట్టడం వెరీ ఇంపార్టెంట్. వైద్య విద్యా రంగాల్లో పరిశోధనలు ప్రోత్సహించడం, ఇన్నోవేషన్కు మద్దతు ఇవ్వడం వెరీ ఇంపార్టెంట్. ఎవరైనా కొత్త చెప్పాం కదా, కొత్త పరిశోధన జ్ఞానాన్ని ఎవ్వరు మనకి వెలుగులోకి తీసుకొచ్చినా, ఏ రంగంలో తీసుకొచ్చినా అది వెరీ ఇంపార్టెంట్ మన కంట్రీ అభివృద్ధి చెందడానికి. Genetic engineering and appraisal committee very important, గుర్తుపెట్టుకోవాలి. దీన్ని ఎస్టాబ్లిష్ చేసింది పర్యావరణ పరిరక్షణ చట్టం 1986కి ప్రకారం దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. బయోటెక్ నియంత్రణ కోసం వెరీ ఇంపార్టెంట్. బయోటెక్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మన వ్యవసాయంలో వాటిల్లో ప్రమాదకరమైనటువంటి కెమికల్స్ అవి వాడకుండా నేచురల్ పద్ధతిలో మన రసాయన ఎరువులు అవి తయారు చేసి, అంటే ప్రకృతికి మనుషులకి ఎటువంటి హానికరం లేకుండా ఉండేటట్టు చూసుకోవడం జెనెటిక్ ఇంజనీరింగ్ సంబంధించి కొత్త కొత్త మంగళలు ప్రమాదకరమైన సూక్ష్మజీవులు మరియు రీకాంబినెంట్ ఉపయోగ బయోటిక్ పరిశోధనలో మన పర్యావరణానికి హాని కలగకుండా భద్రతగా ఏ విధంగా పర్యవేక్షించాలి, రక్షించాలి అనేది ఈ జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా మనం చేయడానికి ఉపయోగపడుతుంది. భారత సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్, భారత సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ఎస్టాబ్లిష్ చేసింది 1914లో భారతదేశంలో విజ్ఞాన శాస్త్రాన్ని ప్రోత్సహించడం కోసం. Very important. దీని యొక్క బాధ్యతలు ఏంటి? దీని యొక్క బాధ్యతలు శాస్త్రీయ కార్యక్రమాలను ప్రచురించడం అనేది very important. Science congress association, Congress association ఎందుకు ఎస్టాబ్లిష్ చేయబడింది సైన్స్ గురించి అంటే, కొత్త కొత్త ఇప్పుడు చదువుకునే వ్యక్తులు చదువుకోలేని వ్యక్తులకి ఏ విషయాన్నైనా ఈజీగా ట్రాన్స్ఫర్ చేయగలరు వేరే కంట్రీస్ నుంచి తీసుకున్నాం. సో ఆ విధంగా ఇది ఏర్పాటు చేయడం. సైన్స్ ప్రమోషన్ కోసం నిధులు నిర్వహించడం very important. Children's and women's young సైంటిస్టులు వంటి సైన్స్ సెషన్లను నిర్వహించి అవార్డులు కూడా ఇవ్వడం, కొత్త ఇన్నోవేటివ్ కార్యక్రమాలు చేసిన వాళ్ళకి అవార్డులు కూడా ఇవ్వడం ఈ భారత్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. Thank you very much. All the very best.